ఈరోజు ఏదైతే సర్వేపల్లి రిజర్వాయర్ నుంచి సముద్రానికి వెళ్ళే నక్కల కాలవ, ఇటు పొట్టింపాడ గ్రామవాసులు, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలన్నీ కూడా ఈ నక్కల కాలువ వంతెన మీదుగా బ్రహ్మదేవం మీదుగా నెల్లూరుకి వెళ్ళేటువంటి రోడ్డు మార్గం. అయితే ఈ వంతెనను చూస్తే రాకపోకలు వచ్చేటప్పుడు నోరు లేని జీవాలు కానీ ఏదైనా వెహికల్స్ కానీ కనీసం అంచు కూడా మొత్తం శిథిలావస్థలో ఉంది. ఆ కాలువలో పడిపోయి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి. ఆ కాలువ కూడా ఈ వంతెన ఎప్పుడో బ్రిటిష్ వారు హయాంలో నిర్మించినట్టుగా ఉంది. అయితే గత వైసీపీ పాలనలో ఈ కాలువ నిర్మాణం, ఈ కాలువ చూస్తే చెట్ల తొలగింపు అని చెప్పి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి గ్రావెల్తో సహా అమ్ముకున్నారు ఆనాటి వైసీపీ నాయకులు. కనీసం ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు రెండుసార్లు ఓట్లేసి గెలిపించారే, ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి మనం ఏం చేసామనేటువంటి జ్ఞానం కూడా లేనటువంటి ఆనాటి వైసీపీ నాయకులందరికీ కూడా నేడు కూటమిలో భాగంగా ఒకటే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మీరు చేసిన అవినీతి అక్రమాలకి జైలు జీవితాన్ని గడుపుతున్నారు. ఇది తథ్యం, మన కళ్ళ ముందే చూస్తా ఉన్నాం. కనీసం ఆనాడు వైసీపీ పాలనలో మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆనాటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కనీసం సర్వేపల్లి రిజర్వాయరు, ఈ రిజర్వాయర్ కింద నక్కల కాలువ, ఈ నక్కల కాలువ కింద పొట్టింపాడు లాంటి గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామవాసులు రాకపోకలకు పోయేటువంటి కాలువ వంతెన అధ్వానంగా ఉంది, కనీసం వంతెన నిర్మాణం అన్నా చేస్తామనేటువంటి జ్ఞానం లేకుండా ఏళ్ల మీద మాత్రము నిధులు కేటాయిస్తున్నామని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది తప్ప ఆయన దోచుకోవడం, దాచుకోవడం, దాచుకున్న దాంట్లో ఆయన కింద కార్యకర్తలు వాళ్ళ చేతి వాటాన్ని కూడా ప్రదర్శించి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఈ కాలువలో గ్రామంలో కూడా అమ్ముకున్నటువంటి పరిస్థితులు మనం ఆనాడు చూసాం. అనేక సందర్భాల్లో కూడా ఈ రిజర్వాయర్ గురించి కూడా అనేక సందర్భాల్లో నేను మాట్లాడడం జరిగింది. ఈ రిజర్వాయర్ని కాపాడుకోవాలయా, నెల్లూరు జిల్లాలో రెండో స్థానంలో ఉందని చెప్పి. పొట్టింపాడు గ్రామవాసులు ఇటు రాకపోకలకు పోవాలంటే కనీసం ఈ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా రాకపోకలు పోవాలంటే ఆ వంతెన కూలిపోతే వాళ్ళ పరిస్థితి ఏందనేటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించాం. కానీ చీమ కుట్టినట్టు పరిస్థితి కూడా లేదు. నేడు కూటమిలో భాగంగా ఏదైతే సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి పొట్టింపాడు గ్రామవాసుల తరపునే తీసుకువెళ్ళి ఈ వంతెన నిర్మాణాన్ని చేసే విధంగా కూటమి ప్రభుత్వంలో భాగంగా మా వంతు మేము కృషి చేస్తాం. సర్వే.